అయ్యా, నువ్వు మాలో పంచభూతములుగా నువ్వే ఉంటే, నువ్వే మాలో శక్తిగా ఉంటే మేమేం చేశాం? నువ్విచ్చిన ఆయుర్దాయం చాలదని, నువ్విచ్చిన పదవులు సరిపోవని, చిరంజీవిత్వాన్ని పొందాలని భుజశక్తిని బాహుబలాన్ని నమ్ముకున్నాం. నమ్ముకుని పాల సముద్రంలో మందర పర్వతాన్ని పెట్టి చిలికాం. అమృతం పుడుతుందని ఆశపడ్డాం. అమృతం పుట్టలేదు, మొదట హాలాహలం పుట్టింది. అది చిచ్చు, అగ్నిహోత్రం. అది వచ్చేస్తోంది వెనకాతల తరుముకుంటూ. ఈశ్వరా, ఈ లోకములకన్నిటికీ పెద్దవాడివి కదా, ఈశ్వరుడివి కదా, నీ మాట ఏది మాత్రం కాదనగలదు, అందుకని మీరు దాన్ని పుచ్చేసుకోండి అన్నారు. చేసుకుని చిచ్చు లాగమంగొని నువ్వు పుచ్చేసుకుంటే ప్రాణి సందోహమం బ్రతి బ్రతికింపవే, ఈ ప్రాణి సందోహాలన్నింటినీ నువ్వు బతికించు. దయ దోరినింపగనీశ్వరా, మా మీద దయని కృప చేయి. ఎందుకు తాగాలి అని అడగద్దు. దయ మా మీద దయతో నిర్హేతుక కృప, దానికి ఎందుకు కారణం? కారణం ఉండక్కర్లేదు, మేము తప్పు చేయడమే కారణం. ఇది ఒక చమత్కారమైన మాట సుమండి శాస్త్రంలో. ఒక ఆయన అడిగాడు అమ్మవారిని, ఒక చమత్కారమైన మాట అడిగాడు. నేను అన్నీ పొందడానికి పూర్ణుడనైతే, అన్నీ పొందడానికి అర్హుడనైతే నీ దయ వర్షించడానికి అవకాశం ఎక్కడుందమ్మా? ఏమీ లేనిటువంటి చెడు ప్రవర్తన ఉన్నవాణ్ణి నేను కాబట్టే నా మీద దయ వర్షించి నన్ను బాగు చేసుకో అన్నాడు. ఇదో చమత్కార ధోరణి. మీకు శరణాగతి ఎందు రెండు ప్రకాశిస్తాయండి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోలేని స్థితి, ఉద్ధరించగలిగిన ఈశ్వరుడు యొక్క దయ ఏకకాలమునందు ప్రకాశిస్తాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు తమ తప్పొప్పుకుని శరణాగతి చేస్తున్నారు. ఈశ్వరా దయచూడు, మమ్మల్ని రక్షించు, మేము పొరపాటే చేశాం, అందుకే అంటలేదు వాళ్ళు. బాహుశక్తిన్, ఈ బాహువులకున్న శక్తి నమ్ముకుని వెళ్ళాం, మాకు పరాభవం జరిగింది. కాబట్టి శంకరా, లంపట మోహోరిమిపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ సంపడి వారి వధింపను సొంపారగనీకె చల్లు సోమార్థధరా. ఏమి పద్యాలండి, అమృత గుళికలు. ఆయన వాళ్ళు అన్నారు, లంపట నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. మనం చూడండి ఓ మాట అంటుంటాం, ఏమండే ఆ శివరాత్రి నాడు పూజకి రాలేదేమండి అన్నాం అనుకో, ఆ ఏం చెప్పమంటారు, లంపటం. ఇంట్లో ఆ రోజే మనవడికి స్పెషల్ క్లాసు, ఏం చేస్తాను, కొడుకు కోడలు ఊరు వెళ్తున్నాం, ఏదో శ్రీశైలం వెళ్తున్నాం, అత్తయ్య గారు మీరు చూసుకోండి అని వెళ్ళారు. ఆ పిల్లాడికి వేళ పట్టున ఏదో నాయన టిఫిన్ కాఫీ పెట్టాలి కదా, రాలేకపోయినా చాలా బాగుందని చెప్పుకుంటున్నారు, నేను ఏం చేయను, ఏమనుకోకేం రాలేదని అంటే నేను అనుకోవడం ఎందుకు, మీరు రాకపోతే నేను ఎందుకండి అనుకోవడం. అలా లంపటము నివారింపను, లంపటం అంటే సంసారమే. ఎన్ని కోట్ల జన్మలెత్తాము, ఎన్ని కోట్ల జన్మలెత్తినా దిక్కుమాల సంసారం ఆ జన్మకి ఆ జన్మకే అది ఫ్రెష్.
చక్క భార్య పిల్లలు. పందికి లేవేమిటి, దానికి ఉన్నాయి భార్య పిల్లలు. ఆఖరికి తేనెటీగలకి లేవేమిటి, వాటికి ఉన్నాయి మగ తేనెటీగలు, గుడ్లు, పిల్లలు. ప్రపంచంలో సంసారం లేనిదే ఉందండి. అసలు ఈ జేబు పెట్టుకోవడం అన్న అలవాటు మనకి ఎక్కడిదో తెలుసా అండి? మనకి ప్రారంభం పాపం చేస్తూ ఉండడం, మూటట్టుకుని వెడుతూ ఉండడం, ఆ మూట పట్టుకుని వెళ్ళడం అలవాటు. ఓ జేబు పెట్టుకుని అందులో పెట్టుకోవడానికి అది కూడా అలవాటు. అందుకే జేబులు పెట్టించుకోవడం అందుకే వచ్చిందిలా ఉంది. అందుకే పూర్వం వైదిక సంస్కారంలో జేబులున్న ఉండేవి, ఒక ఉత్తరీయం వేసుకుని బొడ్డును దోపుకోవడమే, జేబులు లేవు ఇప్పుడు. ఇప్పుడు చొక్కాలు వచ్చాక జేబులు వచ్చాయంటే పాపాలు బాగా పెరుగుతున్నాయని గుర్తు. ఆ లాల్చీకి నాకు జేబుంది లేండి, మిమ్మల్ని అనక్కర్లేదు. కాబట్టి లంపటము నివారింపను. సంసార నిర్మూలనం అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి. అంటే ఏమండి, సంసారం ఉండకూడదని భార్య పిల్లల్ని చంపి అవతల పారేయమని కాదు. సంసారాన్ని వదిలిపెట్టడం అంటే సంసారముందు మీరు ఉండాలి చక్కగా, అన్నిటికీ కూడా ఈశ్వరుడి యొక్క కారుణ్యమును చూడగలిగినటువంటి పెద్ద మనస్సు ఏర్పరచుకోవాలి. ఒక కష్టం వచ్చిందనుకోండి, ఓ కష్టం వస్తే ఈశ్వరుడు ఎందుకు ఈ కష్టం ఇచ్చాడో, నేను ఎంత పెద్ద పాపం చేశానో అంత ఫలితాన్ని అనుభవించలేనని ఇంత చిన్న కష్టంతో ఈశ్వరుడు దాన్ని తొలగించేశాడు. నేను బాగా కష్టపడి ఉపన్యాసం చెప్పనేమోనని కంఠం బాగా నలిగిపోతే, నలిగిపోయిన కంఠంలోంచి మాట మాట్లాడడానికి డొక్కల నుంచి ఊపిరి లాగి లాగి మాట్లాడితే, ఒంటికి చెమట పడితే, నా చేత బాగా తపస్సు చేయించడానికే నా కంఠం నలిగిపోయేటట్టుగా ఈశ్వరుడు చేశాడు అని మీరు అనుకున్నారనుకోండి, అది భక్తి. అంతేగాని నేను శివపురాణం చెప్తే నా కంఠం పోవడం ఏంటండి, ఉంచద్దా శివుడు అనకూడదు. చూడండి, మీరు దృష్టికోణమునందు ఉంటుంది ఏదైనా సరే. నేను తరచు చెప్తుంటాను, ఇద్దరు భక్తులు దేవాలయానికి వచ్చారు. ఒక ఆయన అన్నాడు, ఈశ్వర నాకు చాలా యోగ్యమైన భార్యనిచ్చావు, ఏ పుణ్యకార్యము చేద్దామన్నా నేను సిద్ధం అంటుంది. అటువంటి భార్యనివ్వడం వల్ల నేను పుణ్యకార్యాలు చేసి తరిస్తున్నానన్నాడు. రెండో ఆయన అన్నాడు, ఈశ్వర నాకు గొప్ప గయ్యాళి భార్యనిచ్చావు, నేను యతి అంటే ఆవిడ పెతి అంటుంది, అందుకని నాకు తొందరగా వైరాగ్యం వచ్చింది, నాకు వైరాగ్యం రాదేమోనని గయ్యాళి భార్యనిచ్చి ఎంత వైరాగ్యం ఇచ్చావయ్యా, కృతజ్ఞుడనన్నాడు. వీళ్ళిద్దరినీ చూసి మిగిలిన వాళ్ళు నేర్చుకోవాలి కదండి. ఇద్దరూ కష్టం చూడటం లేదు, ఈశ్వర అనుగ్రహం చూస్తున్నారు. యద్భావం తద్భవతి. మీరు చూడ్డంలో ఉంటుందండి. మారడు అని ఒక మహాశివ భక్తుడు, ఆయనకి ఏమీ తెలియదు. ఆయనకు తెలుసున్నది ఏమిటో తెలుసా అండి? ఇంటికి ఎవరైనా ఆర్తితో వస్తే అన్నం పెట్టమంటే ఆయన శివుణ్ణి చూసేవాడు వాళ్ళల్లో, అంతే, అన్నం పెట్టడమే. శివుడు ఒకనాడు పరీక్ష చేశాడు. హోర్న వాన, మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేదు అసలు ఆ వర్షం.
అంత వర్షం వాళ్లకున్నది చిన్ని పూరిపాక, ఐశ్వర్యం అంతా తీసేశాడు ఈశ్వరుడు. వాళ్ళు అన్నారు, అబ్బా గొడవ వదిలిపోయింది, హాయిగా ఐశ్వర్యం అంతా పోయింది కాబట్టి ఇప్పుడు దాని గొడవ లేదు, ఇంకా మనం హాయిగా శివపూజ చేసుకోవచ్చు అనుకున్నారు. ఓ అర్ధరాత్రి వేళ విభూతి పుండ్రాలు పెట్టుకుని శంకరుడే వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఉనికిపోతూ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, అన్నం తిని వారం రోజులైందయా, ఇంత అన్నం ఉంటే పెట్టండి అని అడిగాడు. అడిగితే మారడు భార్య వంక చూశాడు, వాళ్ళన్నం తిని వారం రోజులైంది, మనం నలిగిపోయినా పర్వాలేదు, వృద్ధ బ్రాహ్మణుడు శివుడు వచ్చినట్టు అన్నం పెట్టాలి. ఆవిడంది, ఎక్కడి నుంచి పెడతాం ఇంత వానలో, ఎవరింటికి వెళ్ళనన్నాడు. బెంగ పెట్టుకోకండి, మనకున్న కొద్దిపాటి పొలంలో మీరెవరి దగ్గర నుంచో ధాన్యం పట్టుకొచ్చి చల్లారు, మొక్కలు వస్తాయని. వర్షం ఇంత వర్షం కాబట్టి ఆ వడ్లు పైకి తేలిపోయి ఉంటాయి. మీరు జాగ్రత్తగా వానలో వెళ్ళి మెరుపులు మెరుస్తుంటే మెరుపుల కాంతిలో వడ్లేరండి, తీసుకురండి. నేను ఆ వడ్లు గబగబా దానికి ఉన్న పొట్టు తీసేసి, ఎంత కష్టం అండి నిజంగా తడి వడ్డుకు పొట్టు తీయడం అంటే, దాంతోటే జావ చేసేసి ఆయనకి పెడతాను, పెద్ద ఆయన ప్రాణం నిలబడాలంది. మెరుపుల వెలుతురుతో వడ్లేరాడండి ఆయన, తనకి పంట పోతుందని తెలిసి వడ్లేరి గబగబా పట్టుకుని భార్య దగ్గరికి వచ్చాడు. ఇంట్లో పరపురుషుడున్నాడు, భర్త లేడు. లోపల తానుండకూడదని వచ్చిన బ్రాహ్మణుడు అన్నాడు, అమ్మా నీ భర్త ఎక్కడికో వెళ్ళాడు, నేను బయట నిలబడతానమ్మా అన్నాడు వణుకుతూ. అయ్యా వద్దు, మీరే ఇంట్లో ఉండండి, నేను బయట నించుంటానని వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఇంట్లో నించోపెట్టి వర్షంలో బయట భార్య నించుంది. మారడింటికి వచ్చాడు. ఇవిగో వడ్లు తెచ్చానన్నాడు. ఎలా జావ చేయడం, అగ్నిహోత్రం ఎలా, ఉన్న ఒక్క పాకలో అన్నీ తడిసిపోయాయి అంటే అప్పుడు చూరు వైపు చూశారు, ఒక్క కర్ర తడవకుండా చూరుకుంది. మన పాక పోతే పోయింది, ఆ కర్ర లాగేద్దామని కర్ర లాగేసి అగ్నిహోత్రం వెలిగించి ఈలోగా ఆవిడ గబగబా మెత్తటి బియ్యం తీస్తే ఆ జావ వేడిగా తయారు చేసి ఉన్న ఇల్లు పోగొట్టేసుకున్నారు. పండవలసిన పంట పోయింది. వర్షంలో నిలబడి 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 ఆవిడ ఆరోగ్యం పాడయ్యే స్థితి వచ్చింది. ఇద్దరు వారం రోజుల నుంచి కడుపుకు అన్నం లేదు. వేడి జావ వృద్ధ బ్రాహ్మణుడి దగ్గరికి పట్టుకొచ్చి వాళ్ళ వంక చూసి, మీరు కొంచెం తీసుకోరా అని అడిగాడు ఆయన. మాకు అక్కర్లేదు స్వామి, మీరు తాగండి, మా కడుపులు నిండిపోతాయన్నారు. ఆయన పెదవుల దగ్గర పెట్టుకుంటుంటే వాళ్ళు ఎంతో ఆనందంతో బాష్పధారలు కారుస్తూ చూశారు. అంతే, శంకరుడు వెంటనే పార్వతీ సహితుడై ప్రత్యక్షం అయ్యాడు.